హాయ్ అండి, svs collection నుంచి నేను మీ భాను మాట్లాడుతున్నాను. మొన్న ఆల్రెడీ నేను స్టాక్ యూట్యూబ్లో పెట్టాను ఆల్రెడీ, అది కూడా స్టాక్ అయిపోయినాయి. వెంటనే వాళ్ళకి తెలుసున్న వాళ్ళు బుక్ చేసుకున్నారు, ఒకేసారి సిక్స్ పీసెస్ కావాలంటున్నారు, వాళ్ళు బుక్ చేసుకున్నారు, అవి వెళ్ళిపోతున్నాయి. కానీ మళ్ళీ స్టాక్ పెట్టాను. ఇవి కూడా చాలా వరకు ఆల్రెడీ ముందరే చెప్పేశారు మాకు కావాలి మేడం అని. కాకపోతే మీకేంటంటే నేను ఇప్పుడు చూపిస్తున్నాను, నేను ఇందులో కలర్స్ ఏమైనా కావాలంటే ఓకే చేసుకోండి. ఒక టూ డేస్లో కూడా అవి వచ్చేస్తాయి మనకి, ఓన్లీ వన్ టూ డేస్. కాకపోతే అమౌంట్ ముందర పే చేయాలి. ఓన్లీ టూ డేస్లో మనకి శారీస్ వచ్చేస్తాయి. మీకు ఏమన్నా కలర్ నచ్చితే కనుక చూసుకోండి. ప్రైస్ మాత్రం four ninety nine rupees. Georgette అండి, pure georgette, georgette with work blouse. Only one sari నేను ఓపెన్ చేస్తున్నాను, మిగతా నేను ఓపెన్ చేయట్లేదు. ఇది వచ్చేటప్పటికి మనకి ఇలా వస్తుందండి, గ్రీన్ కలరు, డార్క్ గ్రీన్ అండి. డార్క్ గ్రీన్కి బ్లౌజ్. ఇది ప్యాటర్న్ వచ్చేటప్పటికి ప్యాటర్న్ కూడా చూపిస్తున్నాను నేను, అది ఎలా ఉన్నదని మీకు. ఇది ప్యాటర్న్ వచ్చేటప్పటికి ఇది మనకి లుక్ కూడా లైట్గా కనబడుతుంది నాకైతేని. కట్టుకుంటే కూడా దాని లుక్ కూడా అలాగే ఉంది. ఎందుకంటే ఇది ప్యూర్ జార్జెట్, మనకి ప్యూర్ వచ్చేటప్పటికి మీకు క్లాత్ చూపిస్తున్నాను నేను దగ్గరికి మూసేసి కొంచెం చూడండి. కలర్ వచ్చేటప్పటికి డార్క్ గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ కలర్ అండి ఇది. నెక్స్ట్ కలర్ మెరూన్ కలర్ అండి, మెరూన్ అండి ఇది. ఇది maroon colour, same to same with my dress colour ఇది. ఈ మెరూన్ కలర్, మెరూన్ కలర్కి వచ్చేటప్పటికి కూడా బ్లౌజ్ యూనిక్గా భలే ఉందండి. వర్క్ ఫినిషింగ్ కింద కట్ వర్క్ బార్డర్ రావడం వల్ల చాలా లుక్ కనబడుతుంది నాకు. నేను ఇది చూసేటప్పటికి అదే అనుకుంటున్నాను, నేను కూడా వన్ శారీ తీసేసుకున్నాను. నాకు శారీ చాలా పిచ్చి, ఏ శారీ ఉంటే శారీ ముందర నేను కూడా కట్టేయాలి అనుకుంటాను. ఇది మెరూన్ కలర్ అండి, మెరూన్ కలర్కి ఇలా బ్లౌజ్ ఇలా వచ్చింది, ఇది కూడా వర్క్. ఇది మెరూన్ కలర్, ఇది ఏంటి వచ్చింది మనకి maroon colour. Okay, next colour వచ్చేటప్పటికి నేను అన్నీ ఓపెన్ చేయట్లేదండి. ఇందులో ఏమన్నా నచ్చినవి మాత్రం ఉంటే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకుని నాకు పంపించండి. నా నెంబర్ వాట్సాప్ నెంబర్ కింద ఇస్తాను, డిస్క్రిప్షన్లో చూడండి, వాటి వాట్సాప్ పంపించండి. ఒకవేళ నచ్చింది ఏమన్నా ఉంటే కనుక మీరు పెడితే మీకు ఆన్లైన్లో కొరియర్ కూడా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడతాయండి కంపల్సరీ, ఓకేనా. నేను నెక్స్ట్ కలర్ చూపిస్తున్నాను. ఇది వచ్చేటప్పటికి ఇంక్ బ్లూ అండి. మీ ఫోన్లో ఎలా పడుతుందో తెలియదు కానీ ఇది వచ్చేటప్పుడు ink blue, ink blue, ink blue. దీని బ్లౌజ్ కూడా చాలా లుక్గా ఉందండి. ఇలా ప్యాటర్న్లో చూపిస్తున్నాను మీకు. ఇంక్ బ్లూ కలర్ అండి ఇది వచ్చేటప్పటికి. నేను సపరేట్గా కూడా మీకు కలర్స్ తీసి ఫొటోస్ కూడా కావాలంటే పెడతాను. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకో త్రీ కలర్స్. ఇది చూడండి సెట్, ఇది వైలెట్ కలర్ అండి. ఇది ఇంక్ బ్లూ, ఇది వైలెట్, వైలెట్ కలర్. దీని లుక్ కూడా చాలా నీట్గా కనబడుతుంది చూడండి. ప్రతి బ్లౌజ్ అలా ఎప్పుడు యూనిక్గా ఉందో మనకి నీట్గా దీని ఫినిషింగ్ వచ్చేటప్పటికి దాని లుక్ వేరేగా కనబడుతుంది. ఇది ఇంక్ వైలెట్ అండి. ఇది నచ్చితే కనుక ఇది స్క్రీన్ షాట్ తీసుకొని వైలెట్ కలర్, ఓకేనా, వైలెట్ కలర్.
కేవలం ఫోర్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఇప్పుడు వచ్చి ట్రెండింగ్ శారీస్ అని ఇన్స్టాగ్రామ్ శారీస్ ఇవన్నీ కూడా మేము చూడను, మేము తీసుకొచ్చి కూడా ఇప్పుడు వచ్చి అంత ట్రెండింగ్ ఇదే కదా. ఇది వచ్చేటప్పటికి వైన్ కలర్ అండి. వైన్ కలర్, వైన్ కలర్ అన్నది చాలా fashion కనబడుతుంది. వైన్ వచ్చి వైన్ కలర్ అండి ఇది. మీకు వచ్చేటప్పటికి నేను అన్నీ ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే ఇది ఆల్రెడీ కస్టమర్ తీసుకున్నారు, ఇవి కావాలన్నారు, వాళ్ళకి చూపించడం. ఇందులో మీకు ఏమైనా నచ్చినవి ఉంటే కనుక ఓన్లీ ఫర్ టూ డేస్ నాకు అమౌంట్ మాత్రం నచ్చితే కనుక మీరు ఫోన్పే చేసేయాలి. ఓన్లీ టూ డేస్లో మీకు ముందరకు వచ్చేస్తాయి. చూసారా, వైన్ కలర్ అండి ఇది, వైన్ కలర్, వైన్ మంచి కలర్ అండి ఇది కూడా. Look next colour, next colour వచ్చేటప్పటికి ఇది అయితే దీన్ని చెప్పాక కాలద్దు, నావీ బ్లూ అండి. Navy blue, navy blue colour ఇది. ఇది కూడా మంచి లుక్గా కనబడుతుంది నాకైతేని. నావీ బ్లూ ప్రతిదానికి బ్లౌజ్కి వచ్చేటప్పటికి ఈ పింక్ షేడ్, బ్లూ, ఎల్లో షేడ్లు ఎప్పుడైతే వర్క్ థ్రెడ్ వచ్చినాయో దానివల్ల బ్లౌజ్ లుక్ బాగా కనబడుతుందండి ప్రతిదీ కూడా. ఇది కూడా అంతే, నావీ బ్లూ, నావీ బ్లూ చూసారు కదా, సిక్స్ కలర్స్లో ఇవి వచ్చినాయి. ఇవి మీకు ఒకవేళ ఓకే అనుకుంటే కనుక, నాకు మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఏదన్నా కావాలి ఇందులో కలర్స్ అంటే కనుక, లేదు వాట్సాప్లో నాకు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వండి. మీకు కలర్స్ కావాలంటే నేను ఫోటో సెండ్ చేస్తాను, ఓకేనా. ఇందులో మనకి సిక్స్ కలర్స్ మాత్రమే వచ్చాయి, సిక్స్ కలర్సే ఉన్నాయి. ఎక్స్ట్రా మీకు కావాలన్న ఆల్రెడీ, ఎందుకంటే టూ సెట్స్ వచ్చినాయి నాకు టూ టైమ్స్, టూ టైమ్స్ కూడా నాకు కస్టమర్ తీసేసుకున్నారు. ఇప్పుడు వచ్చింది మళ్ళీ మళ్ళీ సిక్స్ కలర్స్ వచ్చినాయి. Same colour one or two డేస్లో మళ్ళీ వస్తాయి మీకు కావాలన్నా కూడా. ఓకే అనుకుంటే కనుక ఏదన్నా నచ్చిన కలర్ ఉంటే కనుక సరే. ఆల్రెడీ కస్టమర్ పాపం వైట్ అడిగారు, ఆ కస్టమర్ ఆల్రెడీ వెళ్ళిపోయినాయి, ఆ కలర్ లేదు, బ్లాక్ లేదు. ఫస్ట్ టైం వచ్చినప్పుడే ఫస్ట్ స్టాక్ వెంటనే బుక్ చేసుకున్నారు వన్ కస్టమరే. మొత్తం అన్ని త్రీ త్రీ సెట్స్ అప్ని త్రీ త్రీ సెట్స్ వాళ్ళకి ఇవ్వడం వల్ల నాకు నేను వాళ్ళకి ఏమి చెప్పలేదు కూడా. నాకు తెలుసుగా కుమారి గారు మీరు బాధపడే ఉంటారు, నేను రిప్లై కూడా ఇవ్వలేదు మీకు. దానికి ఊ అని చెప్పాను కానీ నేను దానికి రిప్లై ఇవ్వలేకపోయాను నేను. మెయిన్ ఏంటంటే ఆ కలర్స్ లేకపోవడం వల్ల ఏంటంటే వెంటనే అయిపోతుంది స్టాక్ రావడం, వెంటనే వాళ్ళు ఆన్లైన్ బుక్ చేసుకోవడం. నాకు ఈ త్రీ పీసెస్ కావాలంటే నేను వాళ్ళకి చేసేసానని వెంటనే మాకు మనీ మనీ మాత్రం ఓకే అనుకుంటే మాత్రం కంపల్సరీ నాకు మనీ ఫస్ట్ వేయాలి. మనీ ఫోన్ చేయగానే మీకు టూ డేస్లో ఈ సారీస్ అయితే నేను టూ డేస్లో తెప్పించగలను మళ్ళీ మీకు. ఓకే అనుకుంటే కనుక ఈ సిక్స్ కలర్స్లో మీకు ఏదైనా నచ్చింది ఉంటే కనుక మీరు సెలెక్ట్ చేసుకోండి. కింద వాట్సాప్ నెంబర్ ఇస్తాను డిస్క్రిప్షన్ మీద, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. కలర్స్ కావాలన్నా నేను సపరేట్గా ఫోటో కూడా పెడతాను మీకు, ఓకేనా. Thank you. My product నచ్చితే కనుక లైక్స్ కొట్టండి ప్లీజ్. నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరన్నా చేసుకోకపోయినా కూడా. Thank you.